హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు మంచి బ్యూటిఫుల్ ముగ్గుతో పాటు అలానే కార్తీక సోమవారం నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా షేర్ చేస్తున్నానండి. అలానే మిల్ మేకర్ బిర్యానీ ఈరోజైతే అది షేర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసేసి నేను ఇంటి ముందు ముగ్గు వేస్తున్నానండి. అయితే ఇంకా నేను ఈసారి కార్తీక పౌర్ణమికి చేసుకోలేకపోయానండి. ఇంకా ఆడవాళ్ళకి వేరే ప్రాబ్లం ఉంటుంది కదా, దానివల్ల నేను చేసుకోలేకపోయాను. అయితే ఇంకా ఆ రోజు ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాం కదా మనం, ఇంకా ఆ రోజు వెలిగించలేదని చెప్పి నేను సోమవారం ఇంకా ఈ సోమవారం వచ్చేసేసి మూడో సోమవారం కదండి, ఆ రోజు వెలిగించుకున్నాను అనమాట. ఆ రోజే ఉసిరి దీపాలు అలానే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకున్నాను అనమాట. అయితే ఇంకా ప్రతిసారి అమ్మ నేను ఇద్దరం వెలిగించుకుంటామండి. అంటే లాస్ట్ ఇయర్ వరకు మేము అక్కడ పాత ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ వెలిగించుకున్నాం కదా, కంపల్సరీ ప్రతి సంవత్సరం వెలిగించుకుంటాము, అందరం వెలిగించుకుంటాము. అలానే అయితే పౌర్ణమి రోజు వెలిగించుకునేదాన్నండి, ఈసారి నాకు కుదరలేదనమాట. అందుకని ఇప్పుడు మూడో సోమవారం వచ్చేసేసి నేను వెలిగించుకున్నానండి. అదే మీతో షేర్ చేసుకున్నాను. కంపల్సరీ మనమైతే పౌర్ణమి అప్పుడు మనం మూడు వందల అరవై ఐదు కట్ట వెలిగించుకోవాలండి. ఎందుకంటే మనం సంవత్సరం మొత్తం వెలిగించాం కదా, సంవత్సరం మొత్తం కొన్ని రోజులు వెలిగించలేకపోతాం, కొన్ని వీలు పడదు, ఒక్కోసారి బయటికి ఎక్కడికన్నా వెళతాం కుదరదు. అలాంటప్పుడు మనం ఆ రోజులు అనేవి మనం దీపాలు పెట్టుకోం కదా ఇంట్లో. అలా ఎప్పుడైనా పెట్టుకోకుండా మనకి దోషం రాకుండా ఉండాలంటే మనం ఈ మూడు వందల అరవై ఐదు కట్టని ఆ పౌర్ణమి రోజు వెలిగించుకుంటే ఆ దోషం అనేది పోతుందంటండి. అందుకని కంపల్సరీ వెలిగించుకుంటారు అమ్మవాళ్ళు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న అమ్మవాళ్ళు వెలిగించుకునేవాళ్ళు, అలానే అది మనకు అలవాటు అవుతుంది. అలా వెలిగిస్తే మనకి దోషం ఉండదు అంటారు. ఎప్పుడైనా పూజ చేయకపోయినా కానీ అది ఆ దోషం తగలకుండా ఇలా మనం వెలిగించుకోవాలండి. ఇప్పుడు పౌర్ణమి రోజు కుదరకపోయినా కానీ తర్వాత కార్తీక మాసంలో నెల రోజుల్లో ఎప్పుడైనా వెలిగించుకోవచ్చండి. పౌర్ణమి రోజు కనుక వీలైతే పౌర్ణమి రోజు వెలిగించుకుంటే చాలా మంచిది. ఆ రోజు వీలు కాకపోయినా మనమేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఒక సోమవారం రోజైనా వెలిగించుకోవచ్చు, లేదా ద్వాదశి అని ఏకాదశి అని ఇలా వస్తాయి కదండి, అలాంటి మంచి రోజులు చూసి వెలిగించుకోవచ్చు. కార్తీక మాసం నెల మొత్తం మంచిదే, కానీ మనం వీలు చూసుకొని వెలిగించుకోవచ్చండి. అలానే ఇంకా నేను ఇది మూడో సోమవారం కదా, అలా అని చెప్పి ఈ వారం ఈ వారంలో నేను వెలిగించుకున్నానండి. అలానే ఉసిరి దీపాలు కూడా కంపల్సరీ వెలిగించుకోవాలి. ఉసిరి దీపాలు మనం ఉసిరి దీపాలు కానీ మూడు వందల అరవై ఐదు కట్ట కానీ ఆవు నెయ్యితో వేయి వెలిగించుకుంటే చాలా మంచిదండి. మనకి ఉసిరి దీపాలు వెలిగించుకుంటే కూడా మనకి సంవత్సరం అంతా మనకి ఐశ్వర్యం ఉంటుంది అని అంటారనమాట. అందుకని కంపల్సరీ ఉసిరి దీపాలు వెలిగించుకోవాలి. అలానే తులసికి ఉసిరి చెట్టుకి మనం కళ్యాణం చేసుకుంటాము. అది కూడా నేను పౌర్ణమి ద్వాదశి రోజు చేసుకుంటామండి. కాకపోతే నాకు వీలు పడలేదనమాట. ఈసారి నేను కార్తీక సోమవారం రోజు ఇంకా ఇలా చేసుకున్నానండి. అదే మీతో షేర్ చేసుకున్నాను అనమాట.
ఈరోజైతే ఇంకా పొద్దున్నే నాలుగు గంటలకల్లా లేచి ఇంకా స్నానాలు అవి చేసుకొని ఇంకా దీపం పెట్టుకున్నామండి. ఇలా నాకు చేతనైనంత నాకున్న దానిలో నేను పెట్టుకున్నానన్నమాట. గౌరీదేవిని చేసుకుంటానండి కంపల్సరిగా. విఘ్నేశ్వరుడికి చదువుకొని తర్వాత అమ్మవారి గౌరీ అష్టోత్తరం చదువుకుంటాను. అలాగనే తులసి అష్టోత్తరం కూడా చదువుకుంటాను. ప్రతి సంవత్సరం నేను వీడియోలో చెప్తాను. అలానే ఈసారి కూడా అండి అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకుంటాను. గౌరీదేవిని చేసుకొని పూజ చేసుకుంటానండి. తులసి చెట్టు దగ్గర చేసుకుంటానన్నమాట. ఎప్పుడు నేను ప్రతి సంవత్సరం నేను తులసి చెట్టు దగ్గరే మూడు వందల అరవై ఐదు కట్ట వెలిగించుకుంటాను అనమాట. అలానే ఉసిరి దీపాలు పెట్టుకుంటాను. తర్వాత ఇంకా నేను శివదేవుని కథ కూడా చేసుకుంటానండి కార్తీక మాసం. అయితే నేను ఫస్ట్ వారమే ఎప్పుడు మొదలు పెడతాను, కాకపోతే నాకు అడ్డొస్తుందని చెప్పి నేను ఆగిపోయాను అనమాట, మొదలు పెట్టలేదు. మధ్యలో ఒక వారం చేసి ఆపకూడదు కదా, అలా అని చేసుకోలేదనమాట. ఈసారి మూడో వారం మూడో వారం నేను శివదేవుని కథ కూడా మొదలు పెట్టుకున్నాను అనమాట. అది కూడా చేసుకొని కథ చదువుకొని కొబ్బరికాయ కొట్టుకున్నానండి. కలసం అయితే పెట్టను, ప్రతిసారి నేను ఎప్పుడు కలసం పెట్టనండి. కథ చదువుకొని శివుని అష్టోత్తరం చదువుకొని కొబ్బరికాయ పెట్టుకొని చేసుకుంటాను అనమాట. అయితే మూడు రకాల పూలు పెడతానండి. కాకపోతే నాకు ఈసారి మూడు రకాల పూలు కూడా దొరకలేదనమాట, రెండు రకాలు దొరికినాయి, అవే పెట్టుకున్నానండి. పూజ అయితే చేసుకున్నాను. ఇట్లా ఈ సోమవారం కార్తీక సోమవారం ఇలా చేసుకున్నానండి. పౌర్ణమి చేసుకోలేకపోయినా కానీ మనం కార్తీక సోమవారం మనం మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలండి. ఇంకా పూజ అంతా అయిపోయిందండి. ఇంకా తర్వాత ఇంకా పూజ అంతా అయిపోయినాక నేను ఇప్పుడు ఇంటి ముందు ముగ్గేసుకున్నానండి. కాకపోతే మీకు ముందు చూపించాను, పొద్దునైతే వేసుకోలేదు. ఇంకా స్నానాలు అవి చేసుకొని దీపాలు అవి పెట్టుకుని అన్నీ అయిపోయినాక ఇప్పుడు ఇంటి ముందు ముగ్గు వేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసేసి మిల్ మేకర్ బిర్యానీ మీకు చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని నీళ్లు పెట్టుకోవాలండి. వేడి నీళ్ళల్లో వాటిని వేసుకోవాలి. కొంచెం నీళ్లు వేడైనాక వేసుకోవటమేనండి. దానిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మిల్ మేకర్ నేను మొన్న ప్యాకెట్ తీసుకున్నా కదా, అవి ఎక్కువైనాయండి. అందుకని ఈసారి కొంచెం అయితే ప్లేట్లో కొన్ని తీసుకొని దీనిలో వేసుకున్నానండి. కొంచెం తగ్గించానంటే ఎక్కువేం కాదు, కొంచెం తీసానంతే. తర్వాత అవి వేడి నీళ్ళలో తీసినాక ఇట్లా ఆ దానిలో నీరంతా పోయే వరకు ఇట్లా గెరటితో ఇలా చేసుకోవాలండి. తర్వాత ఇంకా దానిలో కావాల్సినవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. తర్వాత ఇంకా అవి పక్కకు పెట్టుకున్నానండి. తర్వాత మళ్ళీ పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. తర్వాత ఇంకా మూడు స్పూన్లు అయితే నేను నెయ్యి తీసుకున్నానండి. ఆయిల్ అయినా తీసుకోవచ్చు, ఇంకా మీరు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకో ఫైవ్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చండి. నేనైతే త్రీ స్పూన్స్ నెయ్యి తీసుకున్నాను. తర్వాత దానిలో ఉల్లిగడ్డ వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. చెక్క, లవంగం, ఇలాచి వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ ఫ్రై చేసుకోవాలండి.
మనం ఏదైనా సరే మన మనసు బాగుంటే వంట కానీ ఏ పనైనా కానీ మనకి చాలా బాగా కుదురుద్ది, చాలా బాగా చేస్తామండి. అదే మనసులో ఏదన్నా ఆలోచన ఉంది అనుకోండి, ఏదో ఒక మిస్టేక్ చేస్తూనే ఉంటాము. అది వంటే కావచ్చు, ఇంకేదైనా కావచ్చండి. కాకపోతే అది మంచిగా కుదురుతుంది. కాకపోతే ఏంటంటే ఒకటి పోయి ఒకటి వేయటం, ఒకటి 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 ముందు ఒకటి వెనకాల చేస్తుంటాం అనమాట. అది మనసు ఎప్పుడైనా సరే మన ఆలోచన ఎప్పుడు మనం చేసే పని మీద ఉండాలంటారండి. అందుకనే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ పని మీద కాన్సన్ట్రేషన్తో చేయాలంటారు. ఏ పని చేసినా కానీ, వంటే కానీ, ఇంటి పనే కానీ, బయట పనే కానీ, ఏ పనైనా కానీ, ఆఫీస్ వర్క్ కానీ, ఇంట్లో వర్క్ కానీ, ఏ వర్క్ కానీ పని మీద ధ్యాస పెట్టండి అని ఎందుకంటారు ఆ రోజు నాకు అర్థమైందండి. ఎందుకంటే నేను వంట ఒకటి వేయబోయి ఒకటి వేసాను అనమాట. ఆ రోజు కొంచెం నా మనసు ఏం బాగలేదు, ఎక్కడో ఆలోచన ఉందండి. అయితే ఆ రోజు ఇంకా నేను ఏం చేశాను అనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చెప్తాను. అయితే టమాటా పచ్చిమిర్చి అయితే మిక్సీ పెట్టుకొని పెట్టుకున్నానండి. ఇక్కడ చెక్క లవంగం ఇలాచి వేసుకున్నాను అని చెప్పా కదా, తర్వాత ఉల్లిగడ్డ వేశాను. ఇక్కడ చూడండి, ఉల్లిగడ్డ వేసినాక నేను వీడియో ఆన్ చేయటం మర్చిపోయాను అనమాట. మర్చిపోయి ఇవన్నీ వేసేసుకున్నానండి. వేసుకున్నాక చూస్తే వీడియో లేదు, అందుకని మీకోసం నేను మళ్ళీ ఇక్కడ ఇవన్నీ వేసుకొని చూపిస్తున్నానండి. ఉల్లిగడ్డ ఫ్రై అయినాక పసుపు, ధనియాల పౌడర్, జీరా పౌడర్, అలాగనే గరం మసాలా వేసుకోవాలి. తర్వాత టమాటా పచ్చిమిర్చి చూపించాను కదా, మిక్సీ పట్టుకున్నాను కదా, అది వేసుకోవాలి. అది వేసుకున్నాక మనం వేడి నీళ్ళలో తీసిన మిల్ మేకర్ ఉంది కదా, అది వేసుకోవాలండి. అది వేసుకున్నాక కొత్తిమీర పుదీనా కట్ చేసుకొని పెట్టుకున్నా కదా, అది వేసుకోవాలి. నేను అది మిస్ అయ్యానండి. అంటే వీడియో ఆన్ చేయటం అంటే మైండ్ ఎక్కడో ఉంది, వీడియో ఆన్ చేయటం మర్చిపోయాను అనమాట. తర్వాత అందుకని మీకోసం ఇవన్నీ వేసి చూపించాను, అంతే ప్రాసెస్ అంతా అదేనండి. తర్వాత నేను బియ్యం మూడు గ్లాసులు తీసుకున్నాను చూపించా కదా, దానికి ఇట్లా బియ్యం శుభ్రంగా కడిగి దీనిలో వేసుకున్నాను అనమాట. ఇంకంతా కరెక్టే చూపించానండి. అక్కడ ఏంటంటే నేను వీడియో ఆన్ చేయటం మర్చిపోయాను అనమాట. అందుకనే మనం చేసే పని మీద ధ్యాస ఉండాలి అంటే ఇదే. మనం ఒకటి చేయబోయి ఒకటి, మనం వేరే ఆలోచన చేస్తున్నప్పుడు ఒకటి చేయబోయి ఒకటి చేస్తాం అనమాట. ఇక్కడైతే ఇంకా రైస్ అయితే వేసుకున్నానండి. తర్వాత దానిలో వాటర్ వేసుకోవాలి. అలానే నేను ఇంకొకటి కూడా మర్చిపోయానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఉల్లిగడ్డ ఫ్రై అవ్వగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అయితే ఈ మధ్య నేను అల్లం వెల్లుల్లి వేసుకోవట్లేదు కదా, అంటే కార్తీక మాసం కదా వేయట్లేదు కదా అని చూపించట్లేదు. ఇంక ఇక్కడైతే వేసుకున్నానండి. అది ముందు వేసుకో ఫ్రై అయినాక వేసుకోవాలి కదా, అది కూడా మర్చిపోయాను అనమాట. అయితే ఇప్పుడు గుర్తొచ్చి వేశాను. అది కూడా ఆనియన్స్ ఫ్రై అవ్వగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను తర్వాత వేసాను, పర్వాలేదు అటు ఇటు వేసినా కానీ. కాకపోతే మనం ఒక లైన్ ప్రాసెస్ అనేది పెట్టుకుంటాం కదా, ఆ ప్రాసెస్లో వేయకుండా తర్వాత వేసాను, అంతే తేడా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా కదా, తర్వాత వాటర్ కూడా తీసుకున్నానండి. మనం మూడు గ్లాసులకి ఆరు గ్లాసులు వాటరు అయితే ఆ ఫైవ్ గ్లాసెస్ కరెక్ట్ తీసుకోవాలి. ఆరో గ్లాసుకి కొంచెం తక్కువ తీసుకుంటే అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుందండి.
కొంచెం తక్కువ తీసుకోవాలి. కాకపోతే ఇంకా మిల్ మేకర్లో కూడా కొంచెం వాటర్ ఉన్నట్టుంటే కనుక మనకి జావా లాగా అవుతుందండి. అందుకని కొంచెం తక్కువ తీసుకున్నాను మిల్ మేకర్. అందుకనే మనం వాటర్ అంతా పోయే వరకు అట్లా గెరిటతోనే అట్లా చేసుకున్నానండి. ఆరు గ్లాసులు కొంచెం తక్కువగా తీసుకున్న వాటర్ అంతే. తర్వాత ఇంక మనం మూత పెట్టుకుంటే ఇంకా అదే ఉడికిపోతుందండి. అది ఇంకా లాస్ట్లో సాల్ట్ వేసుకున్నాను అనమాట. వాటర్ వేసినాక సాల్ట్ వేసుకోవాలి. ఇదేనండి పని మీద ధ్యాస పెడతామంటే. ఆ రోజు నా మనసు ఎక్కడో ఉందన్నమాట, ఏదో ఆలోచిస్తున్నాను. అందుకని ఈ ప్రాసెస్ వెనక ముందు ముందు వెనక అనమాట. కాకపోతే మీకైతే కరెక్టే చెప్పానండి. ఇంతే ప్రాసెస్. చాలా బాగుంది బిర్యానీ అయితే, చాలా టేస్టీగా వచ్చింది. ఇక్కడైతే ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. బిర్యానీ కూడా పొడి పొడిలాడుతూ మంచిగా వచ్చిందండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నాకు కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది. ఫ్రెండ్స్, లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. కొత్తిమీర వేసుకున్నాక కొంచెం పైన నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుంటే ఏంటంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని కొంచెం నేను నెయ్యితో చూపిస్తుంటాను. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. చూడండి అంత మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చింది బిర్యానీ, ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారు కదా. ప్రాసెస్ అంతా ఇంతేనండి. నేను అంత నేను వే వేసేటప్పుడు చూపించిపోయినా కానీ నేను చెప్పేటప్పుడు అంతా కరెక్ట్గానే చెప్పాను అనమాట. అందుకనే మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రెసెంట్ అంటే ఇట్లానే ఉంటుందండి. అందుకని మనం ఏదైనా పని చేసేటప్పుడు దాని మీదనే కాన్సన్ట్రేషన్ ఉండాలి. వేరేది ఆలోచించామంటే ఇటు మిస్టేక్ చేస్తూ ఉంటాం అనమాట. ఇంతేనండి. చాలా చక్కగా వచ్చింది బిర్యానీ, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు మనం ఈ మిల్ మేకర్ బిర్యానీ చేసుకుంటే ఈ కార్తీక మాసం కదా, అల్లం వెల్లుల్లి మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇంతే అండి, ఇంతే అండి. కార్తీక సోమవారం నాకు ఇలా గడిచిందనమాట. అదే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఎంతో టేస్టీగా meal maker biryani. Thanks for watching.